అందరికీ నమస్కారం. Welcome to double seven media. Journalist మూర్తిపై case నమోదు కావడంతో మీడియా అద్దులు దాటుతుంది, మీడియా ముసుగులో జర్నలిస్టులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు అనే చర్చ అయితే జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా మూర్తి గారు జర్నలిజంలో ఉన్నారు. అయితే చాలామంది అనేది ఏంటంటే జర్నలిజంలో చాలా బాగా మూర్తి గారు పనిచేస్తారు, ఆయన పైన ఎలాంటి అవినీతి మరక లేదు అనేది ఆయనకు అనుకూలంగా ఉండేవారు చెప్పే మాట. అయితే మూర్తిపై ఎందుకు కేసు పెట్టారు, ఎందుకు మీడియా అద్దులు దాటుతుంది, మీడియాలో జర్నలిస్ట్ మూర్తి గారు ఎవరి కోసం పనిచేస్తున్నారు అనేది కూడా తెలుసుకుందాం. హీరో ధర్మ మహేష్, ఆయన సతీమణి గౌతమి చౌదరి మధ్య గొడవలు జరిగాయి. ఇక్కడ మొగుడు పిల్లల కొట్లాటను కూడా తమకు అనుకూలంగా మార్చుకొని వారిపైన ఇష్టారాజ్యంగా వార్తలు ప్రచారం చేశాయి కొన్ని మీడియా ఛానళ్ళు. అందులో టీవీ ఫైవ్ కూడా ఉంది. మీడియాకు కూడా కొన్ని అద్దులు ఉంటాయి. ఎలా వ్యవహరించాలి వారి తీరు అనేది కూడా వారికి తెలుసు. కానీ కొంతమంది మాత్రం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. మేము మీడియా కదా, మమ్మల్ని ఏం చేయలేరు అనే భావనలో వాళ్ళు వార్తలు ప్రచారం చేస్తున్నారు. మొగుడు పిల్లల మధ్య ఒక గొడవ జరిగిన తర్వాత వారిద్దరిని కలపడానికి ప్రయత్నించాలి. కానీ ఇక్కడ జర్నలిస్ట్ మూర్తి గారు ఆ గొడవను పెద్దది చేయడానికి ప్రయత్నం చేశారు. వారు ప్రత్యేకంగా వారిద్దరిపైన కథనాలు ప్రచారం చేయడం, అలాగే వ్యక్తిగత జీవితంలోకి మూర్తి గారు దూరారు, నన్ను పది కోట్లు డిమాండ్ చేశాడని ధర్మ మహేష్ కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాల మేరకు గౌతమి చౌదరి ఏ వన్గా, జర్నలిస్ట్ మూర్తి గారిని ఏ టూగా పెడుతూ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పుడు దీనిపైన రాష్ట్రంలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. కొంతమంది మూర్తి గారికి అనుకూలంగా మాట్లాడుతున్నారు, మరో కొంతమంది అతను ఇలాంటివి ఎన్నో చేశాడు, ఇప్పటి వరకు బయటపడలేదు, అలాంటి వానిపై ఖచ్చితంగా కేసు పెట్టాలి అంటున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మీడియా పరిస్థితి ఎలా అయిందంటే, ఎప్పుడైతే పార్టీలకు నాయకులకు కొమ్ము కాస్తున్నారో అప్పటి నుంచి మీడియా విలువలను దిగజార్చుతూ కథనాలు రాస్తున్నారు. ఇది మీడియా పరిస్థితి. అయితే గతంలో కూడా మనం ఒకసారి చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి గారి పైన, అలాగే ఒక దేవాదాయ శాఖ అధికారి పైన కూడా ఒక వర్గం మీడియా విస్తృతంగా ప్రచారం చేసింది. వారిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉంది, సహజీవనం సాగిస్తున్నారని. డెబ్బై ఏండ్ల విజయసాయిరెడ్డికి నలభై ఏండ్ల వయసున్న దేవాదాయ శాఖ అధికారినికి ఇద్దరి మధ్య ముడిపెట్టి వాళ్ళపైన రకరకాల వార్తలు రాశారు. వారి వ్యక్తిగత జీవితానికి భంగం కలిగించారు. అప్పట్లో కూడా ఈ మీడియా ఛానల్పై చాలామంది చర్చించుకున్నారు, ఇలా ఒక మహిళపై ఇలాంటి ప్రచారాలు చేయడం మంచిది కాదని. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు. మన టైం బాగలేనప్పుడు ఆ దెబ్బ మనకు కూడా పడుతుంది. ఇప్పుడు జర్నలిస్ట్ మూర్తికి అదే జరిగింది. ఆయన గత ముప్పై ఏళ్ళుగా జర్నలిస్ట్లో ఉన్నాడు, ఎలాంటి అవినీతి మరకలేదు, ఆయన చాలా మంచి జర్నలిస్ట్ అని చాలామంది అంటున్నారు. గతంలో జర్నలిజానికి ఒక విలువ ఉండేది. జర్నలిస్టులు అంటే ప్రతి ఒక్కరూ ఒక గౌరవం ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. జర్నలిస్ట్ మూర్తి అనే వ్యక్తి ప్రజల కోసం పనిచేస్తున్నాడా, పార్టీ కోసం పనిచేస్తున్నాడా, నాయకుల కోసం పనిచేస్తున్నాడా అనేది కూడా ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని టీవీ ఛానల్లో ఆయన పనిచేస్తున్నారు. ప్రస్తుతం టీవీ ఫైవ్లో ఉన్నాడు. ఆయన ఏబిఎన్లో ఉన్నప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకంగా కథనాలు ప్రచారం చేయడం, డిబేట్లు పెట్టడం, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేయడం. గత కొన్ని సంవత్సరాలుగా జర్నలిస్టు మూర్తి చేసే పని ఇదే. ఆయన అందరినీ ప్రశ్నిస్తాడు, మంచి జర్నలిస్టు, చాలా మంచి కథనాలు ప్రచారం చేస్తాడు అంటూ గతంలో ఆయనకు ఒక గుర్తింపు ఉండేది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ఛానల్లో ఆయన పనిచేయడం మొదలుపెట్టాడో తర్వాత ఆయన మీడియా విలువలను పాటించలేదు. పూర్తిగా ఒక పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధమై ఆ ఛానల్లో పనిచేస్తున్నాడు. ఎవరైనా నిజంగా మూర్తి గారు ప్రజల కోసం పనిచేస్తున్నాడు, అతను ఒక పార్టీ కోసం కానీ ఒక నాయకుని కోసం కానీ పని చేయలేదని వారి గుండెల మీద చేసుకొని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేసి చెప్పగలరా? జర్నలిస్టు మూర్తి అనే వ్యక్తి నిజాయితీగా మీడియాలో పనిచేస్తున్నాడని ఎవరైనా దేవుని మీద ప్రమాణం చేయగలరా? అంతెందుకు, మూర్తి గారే తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి నేను ఏ పార్టీకి కొమ్ము కాయడం లేదు, మా ఛానలు న్యూట్రల్గా ఉంది, తెలుగుదేశం పార్టీతో మా ఛానల్కి ఎలాంటి సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీ పెద్దలకు అనుకూలంగా మా ఛానల్ పనిచేయడం లేదు, మేము ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నాము, ఎక్కువ కథనాలు తెలుగుదేశం పార్టీని పొగుడుతూ అలాగే కూటమి ప్రభుత్వం కోసం మేము పని చేయడం లేదని జర్నలిస్ట్ మూర్తి ప్రమాణం చేసి చెప్పగలరా? సమాజంలో మీడియాకు చాలా విలువ ఉంది, ఒక గౌరవం ఉంది. ఆ విలువలను ఒక వర్గం మీడియా పూర్తిగా దిగజార్చే విధంగా కథనాల ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మూర్తి గారిపై కేసు పెట్టిన తర్వాత చాలామంది ఆయనకు అనుకూలంగా మాట్లాడుతున్నారు, అంతకంటే ఎక్కువ మంది ఆయనకు వ్యతిరేకంగా కామెంట్లు పెడుతున్నారు. సోషల్ మీడియాలో రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి? ఒక వ్యక్తిని అందరూ మంచి అనరు, అలానే అందరూ చెడ్డనరు. కానీ ఇక్కడ మూర్తి గారిని పది పర్సెంట్ మంచివారు అంటుంటే ఇక్కడ తొంభై పర్సెంట్ ఆయన చెడ్డవాడు, ఒక పార్టీ కోసం పనిచేస్తున్నాడు, మీడియా విలువలు పాటించడం లేదు అని కామెంట్లు పెడుతున్నారు. ఇక్కడ హీరో ధర్మ మహేష్, ఆయన భార్య గౌతమి చౌదరి మధ్య గొడవలు జరిగాయి. కుటుంబం అన్నాక గొడవలు మామూలే. మరి వాటిని బహిరంగంగా టీవీలలో ప్రచారం చేస్తూ వారి వ్యక్తిగత వ్యక్తిత్వానికి భంగం కలిగేలా మీడియా వ్యవహరించడం కరెక్టేనా? వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం కరెక్టేనా? వాళ్ళు ఫోన్లలో ఏం మాట్లాడుకున్నారు అనే వ్యక్తిగత సమాచారాన్ని బయట పెట్టడం మంచిదేనా? జర్నలిస్టుగా మూర్తి దీనికి సమాధానం చెప్పాలి. గతం నుంచి చాలామంది ఆడవారిపై ఏవైనా ఆరోపణలు వచ్చినప్పుడు టీవీలలో కూర్చోబెట్టుకొని డిబేట్లు చేస్తున్నారు ఆడవారికి వ్యతిరేకంగా. ఇదే టీవీ ఫైవ్లో పనిచేస్తున్న జర్నలిస్టు సాంబశివారావు మీ సినీ ఇండస్ట్రీలో ఎల్ముండల్ లేరా అని అన్నారు. అంటే అంటే దాని అర్థం ఏంటి? మేము మీడియా కదా, ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనే భావనతోనే సాంబశివారావు అనే జర్నలిస్టు ఆ రోజు అలా మాట్లాడడం జరిగింది. అప్పుడే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు గట్టిగా సాంబశివారావు గారిని ప్రశ్నించింటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చిండేది కాదు. అలాగే విజయసాయిరెడ్డి గారిని ఒక దేవాదాయ శాఖ అధికారిని కలుపుతూ వారిద్దరి మధ్య సంబంధం ఉందంటూ వ్యతిరేక కథనాలు ప్రచారం చేసినప్పుడే రాజకీయ నిపుణులు కావచ్చు లేదా పెద్దలు అప్పట్లో జర్నలిస్టులను మందలించింటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చిండేది కాదు. మేము జర్నలిస్టులు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, మమ్మల్ని ఎవరు అడగరు, మాకు కూటమి ప్రభుత్వం సపోర్ట్ ఉంది అనే విధంగా టీవీ ఫైవ్లో పనిచేస్తున్న జర్నలిస్టులు వ్యవహరిస్తున్నారు. అందులో మూర్తి తక్కువేం కాదు.
ఆయన ఆవేశంగా మాట్లాడతారు, ఏదోదో చెప్తారు. చివరికి చంద్రబాబు గారి గురించి, లోకేష్ బాబు గురించి, తెలుగుదేశం పార్టీ గురించి ఎవరైనా తక్కువగా మాట్లాడినా, వారిపై విమర్శలు చేసినా ఒప్పుకోరు. టీవీ ఫైవ్ అనే ఛానలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసింది. కూటమి గెలవాలని వారికి అనుకూలంగా అనేక కథనాలు ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు. కాబట్టే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీవీ ఫైవ్ యజమాని బిఆర్ నాయుడు గారికి కూటమి ప్రభుత్వం టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చిందని రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ఇక్కడ మీడియా తన పని తను చేయడం లేదు, పార్టీల కోసం, నాయకుల కోసం పనిచేస్తుంది. ప్రజలను ఎప్పుడో వదిలిపెట్టేశారు. టీవీ ఫైవ్ మూర్తి జర్నలిజంలో ముప్పై ఏళ్ళుగా ఉన్నారు. ఆయన కొత్తగా వచ్చినప్పుడు మీడియా వేరు, అప్పుడు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసేది మీడియా. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. టీవీ ఫైవ్ మూర్తి కూడా తెలుగుదేశం పార్టీతో పాటు ఆయా నాయకుల కోసం పనిచేస్తున్నారు అనేది ప్రజల్లో ఎప్పటి నుంచో చర్చ జరుగుతుంది. ఇప్పుడు టీవీ ఫైవ్లో డిబేట్లు పెడతారు, వాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళరు. ఎక్కువగా వైసీపీ పైన, ఆ ప్రభుత్వం చేసిన పనులపైన, జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేస్తారు. మరి దానికి సమాధానం ఎవరు చెప్పాలి? అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళితే కదా సమాధానం చెప్పను. మరి వైసీపీ నాయకులు డిబేట్లకు ఎందుకు వెళ్ళడం లేదంటే అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానల్ అని వారు గుర్తించారు కాబట్టి దాన్ని దూరం పెట్టారు. కాబట్టి జర్నలిస్ట్ మూర్తి ఇక్కడేం ప్రజల కోసం పనిచేయడం లేదు. ఆయన కూడా ఒక జర్నలిస్టే. మీడియా ముసుగులో ప్రజలను మోసం చేస్తూ తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారు. అలాగే భార్యాభర్తల గొడవలో ఈయన తలదూర్చడం చాలా తప్పు. కాబట్టి కోర్టు ఆ కేసును తీసుకుంది, వారిపైన కేసులు పెట్టమని పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. మరి రాబోయే రోజుల్లో ఈ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి. మొత్తానికైతే ఇప్పుడు టీవీ ఫైవ్ మూర్తిపై సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రోల్ చేస్తున్నారు. ఆయన ఇమేజ్ మాత్రం గ్యారంటీగా డ్యామేజ్ అయింది.